Legacy Telugu Stories పిల్లల నీతికథలు. నిజం లాంటి అబద్ధం. నిజం లాంటి అబద్ధం చెప్పిన వారికి బంగారు మామిడి పండు ఇస్తానని ఒక రాజు చాటింపు వేయించాడు. బంగారు మామిడి పండుపై ఆశతో ఎందరో వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పారు. కానీ రాజుకు అవేమీ నచ్చలేదు. అందులో కొన్ని నిజాలు కూడా కావచ్చు, మిగిలినవన్నీ అబద్ధాలు. అందుచేత రాజుగారు బంగారు మామిడి పండును ఎవ్వరికీ ఇవ్వలేదు. ఒకనాడు ఒక భిక్షగాడు పెద్ద కుండ పట్టుకుని రాజుగారి దగ్గరకు వచ్చాడు. ఏం కావాలి నీకు అన్నాడు రాజు. నాకు తమరు ఈ కుండెడు బంగారం బాకీ ఉన్నారు, ఇప్పించండి అన్నాడు భిక్షగాడు. అబద్ధం, నేను నీకేమీ బాకీ లేను అన్నాడు రాజు. అబద్ధమా? అయితే ఆ బంగారు మామిడి పండు నాకు ఇప్పించండి అన్నాడు భిక్షగాడు. రాజుగారు సంతోషించి వాడికి బంగారు మామిడి పండు ఇచ్చేశాడు.